Hi అండి, welcome to Ma Vantala Express. ఈరోజు నేను చెప్పే రెసిపీ ఏంటంటే పాలకూరతో మనం చేసుకునే కూర అనమాట. సో ఎప్పుడు మనం పాలకూరతో పప్పు రెసిపీ చేస్తాం కదా రెగ్యులర్గా, సో ఆ విధంగా కాకుండా సో ఈ విధంగా కూర కూడా ఈజీగా చేయొచ్చండి. ఇది శనగపప్పు కాంబినేషన్లో చేసుకోవచ్చు అనమాట. మసాలా ఫ్లేవర్ కూడా ఉంటుంది. ఈ కూర ఏంటంటే అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రెండిట్లో కూడా కాంబినేషన్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కూర కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా పాలకూరతో మనకి చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి కదండి. సో మనం రెగ్యులర్గా ఆకుకూరలను తీసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా కూర కూడా చేసి పెడితే ఇష్టంగా తింటారు. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe. So ముందుగా ఏంటంటే 3/4 కప్పు వరకు శనగపప్పును మనం నానబెట్టుకోవాలండి. ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టిన దాన్ని మనం ఏంటంటే ఉడకబెట్టుకోవాలన్నమాట. సో అందుకని మునిగినంత వాటర్ వేసేసి దాన్ని నార్మల్గా స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోండి. అది ఉడికేలోపు మనం ఏం చేయాలంటే ఒక ప్యాన్ తీసుకొని 1 స్పూన్ వరకు శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని కొంచెం ఇంగువ వేసుకోవాలండి. 2 నుంచి 3 వరకు దాల్చిన చెక్క, ఇంకా 2 నుంచి 3 లవంగాలు వేసుకోవాలి. మీకు ఇంకొంచెం మసాలా ఫ్లేవర్ కావాల్సి ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు ఏంటంటే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకోవచ్చు, లేకపోతే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకోవచ్చు. సో వాటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసేసి 5 నుంచి 6 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదా, వాటిని వేసేయాలి. నేను వెల్లుల్లిపాయ రెబ్బలు చిన్న చిన్న పీసెస్గా వేసానండి. అవి అయితే కలిసిపోతాయండి. మీకు లేదు మాకు రెబ్బ పలంగా ఉండాలంటే ఆ విధంగా వేసుకోవచ్చు. సో వేగిన తర్వాత ఒక టమాటాని కూడా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేయాలి. టమాటా మగ్గడానికి మూత పెట్టేస్తే టమాటా మగ్గిపోతుంది. టమాటా మగ్గిపోయిన తర్వాత 3 కప్పుల వరకు palakura అనమాట, లేకపోతే 4 కప్పుల వరకు కూడా తీసుకోవచ్చు. సో పాలకూరని బాగా కడిగేసి వేసుకోండి. సో palakura వేసేసి అది మునిగినంత కొంచెం వాటర్, టమాటా మగ్గాలి కదా, కొంచెం వాటర్ వేసేసి కొంచెం పసుపు, కూరకు సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టాలి. ఇప్పుడు టమాటా మగ్గేలోపు మనకి ఏంటంటే మనకి శనగపప్పు ఉడికిపోయి ఉంటుంది. అంతేకాకుండా ఒక హాఫ్ కప్ వరకు కొబ్బరికాయ, పచ్చి కొబ్బరిని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ టమాటా palakura రెండు కలిపి బాగా మగ్గిపోతాయి అనమాట. ఇప్పుడు ఉడకపెట్టిన శనగపప్పు ఉంది కదా, సో దాన్ని వేసేసి దాంతోపాటు ఈ కొబ్బరికాయ మనం పేస్ట్ చేసాం కదా, పచ్చి కొబ్బరి పేస్ట్, కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని కూడా వేసేసి కూర అంతా బాగా కలుపుకోవాలండి. సాల్ట్ అనేది ఒకసారి సరిపోతుందో లేదో ఇప్పుడే చూసుకోండి, ఎందుకంటే మనం కొబ్బరి పేస్ట్ సాల్ట్ వేయలేదు కదా, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి మూత పెట్టి వదిలేస్తే కొబ్బరి పేస్ట్తో పాటు ఈ కూర అంతా బాగా దగ్గర అవుతుంది అనమాట. శనగపప్పుకి పాలకూరకి కొబ్బరి పేస్ట్ బాగా పట్టి కూర దగ్గర అయిపోతుంది. కూర దగ్గర అయిపోయిందంటే మన కూర రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యితో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. అంతేకాకుండా చపాతీ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది. సో ఎప్పుడు పప్పే కాకుండా పాలకూరతో ఈ విధంగా కూర కూడా ఒకసారి చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. ఇంకోటి ఏంటంటే ఒకసారి కమెంట్ చేయడం మర్చిపోద్దండి. ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేసి చెప్పండి. సజెషన్స్ ఉన్నా సరే కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching.